నమస్తే, JK news కి స్వాగతం.
రుద్రాక్షల కౌసల్యమ్మ శ్రీ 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 కాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అంటే రాష్ట్రంలోనే పేరున్న 5 దేవస్థానాలు అదొకటి. అంటే ఆమెని కురుగుండ్ల రామకృష్ణ గారు ఆమె పార్టీకి టౌన్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఉండింది. వైసీపీ అరాచకాలకు 307లో ముద్దాయిగా ఉండింది. అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి కష్టపడింది. ఆమెకి కురుగుండ్ల రామకృష్ణ గారు, అదే జిఎన్ఆర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆమెకి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు ఆమె దృష్టిలో పెట్టుకొని పదవి ఇప్పించారు. అంటే కష్టపడ్డ వాళ్ళందరికీ పదవి వస్తుంది, ప్రతి ఒక్కరు కష్టపడ్డ వాళ్ళకి ఏదో విధమైన రూపంలో వస్తుందని ఆ పదవి ద్వారా నిరూపించారు కురుగుండ్ల రామకృష్ణ గారు, జిఎన్ఆర్ గారు. కాబట్టి మీరు అందరికీ తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కష్టపడాలా, కష్టపడ్డ వాళ్ళకి ఏదో ఒక ఫలితం వస్తుందని కోరుకుంటున్నాను.
మనకు ఒక అవకాశం ఇచ్చారు బీసీ మహిళ అని చెప్పి. ఆ బీసీ మహిళ కౌసల్యమ్మ మన నియోజకవర్గంలో కష్టపడింది కాబట్టి ఆమె బోర్డు మెంబర్గా ఇవ్వడం జరిగింది. ఆమె సేవ చేస్తూ ఆ దేవుడు అందరూ కూడా ఉండాలని చెప్పని తెలియజేస్తాను.
ఈరోజు మా సోదర సమానురాలు రుద్రాక్షల కౌసల్యమ్మ గారికి శ్రీ శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి సహకారంతో శ్రీ కాళహస్తి కాశీ విశ్వనాథ స్వామి ఆలయానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక మహిళగా ఆమె గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ అరాచకాలను ఎండగడుతూ, అలాగే నియోజకవర్గం అంతా పర్యటించడము, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి కుమార్తెతో పాటు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఆమె ఖచ్చితంగా పాల్గొన్న తీరు నచ్చింది. అలాగే మహిళల్ని చైతన్యపరిచి అలాగే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినందుకు గాను కురుగొండ్ల రామకృష్ణ గారి అవకాశం ఇచ్చినందుకు ఆయనకి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.